కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో అరాచక విధ్వంస పాలన సాగిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ రెక్కలు విరిచేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, మే 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి వైసీపీకి బుద్ధి చెప్పానన్నారని టీడీపీ నేతలు పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, ఎన్డీఏ కూటమి నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులతో కలిసి గురువారం రాత్రి కావలి రూరల్ మండలం తుమ్మల్పెంట నుండి కొత్త సత్రం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారీ గజమాలతో గ్రామస్తులు స్వాగతం పలికారు. మహిళలు హారతులతో ఆహ్వానం పలికారు. ఇసుకేస్తే రాలనంత జనంతో విచ్చేయడంతో రోడ్లు కిక్కిరిశాయి. నలుగురు నాయకుల ఎన్నికల ప్రచారం విజయోత్సవ ర్యాలీని తలపించింది. తుమ్మలపెంటలో ఎటు చూసినా జన సందోహమే కనబడింది. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అరాచక పాలన సాగించాడని అన్నారు. గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో అభివృద్ధి నిలిచిపోయిందని అన్నారు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందన్నారు. చంద్రబాబుతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, మండల ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు, జనసేన నాయకులు తిరుపతి స్వామి, బీజేపీ నాయకులు మామిడి వెంకటేశ్వర్లు, మత్స్యకార కాపులు, మత్స్యకారులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సన్మానం చేస్తున్నారు. ఆహ్వానం పలకాలి. అందరూ ఇప్పుడు రవిచంద్ర గారికి సన్మానం చేస్తున్నారు.
మీ దీవెనలు నాకు అందించండి అని ఈ ప్రాంతవాసిగా, మీకు హార్బర్ కట్టిన కాంట్రాక్టర్గా మీకు సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించండి అని తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓట్లేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి అని చెప్పి ఈ రోజు పాతపాలెం వాసులందరినీ అడిగేందుకు మీకు ముందుకు వచ్చాం. ఆశీర్వదించడానికి కోసం ముగ్గులేశారు, పందిర్లేశారు, కల్లాపు చల్లారు, దేవుడి ముందు హారతలు ఇచ్చారు. మీ అందరు ఇచ్చిన హారతులు, మీరు కల్లాపు చల్లిన కల్లాపులు, మీ ముగ్గులు గుర్తు పెట్టుకుంటాం. ఇదే విధంగా రేపు మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో జగన్ బటన్ నొక్కడం నేర్పితే, రేపు 13వ తేదీ పాతపాలెం వాసులందరూ బటన్ నొక్కితే తెలుగుదేశం సైకిల్ గుర్తు బటన్ నొక్కి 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 జగన్కి నొక్కు పడాలా, మీరు నొక్కే నొక్కుడికి జగన్కి నొక్కు పడాలా. అంత మెజార్టీ ఇవ్వబోతున్న పాతపాట్ల వాసులందరినీ కూడా అభినందిస్తూ, ఏదైనా ఈ ఊరు అభివృద్ధి జరిగినా, మీ సముద్రానికి రోడ్డు వేసైనా, ఇంకా జరగాల్సి డ్రైన్లు కట్టాలన్నా, కాలనీలు కావాలన్నా, ఏది జరిగినా ఇప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బీద రవిచంద్ర గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగింది. ఆ అన్నకి తమ్ముడిగా, ఆ అన్నకి తోడుగా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి. నేను, గిరి, రవి అన్న ముగ్గురు కలిసి మన పెద్దన్న అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ఊరిని అభివృద్ధి చేసే దాంట్లో తప్పకుండా మీ అందరితో కలిసి నడుస్తాం. మీ గ్రామంలో ఉండే ప్రతి సమస్యని పరిష్కారం చేస్తాం. ఇంకా ఈ గ్రామాల్లో ఇంకా చాలా సిమెంట్ రోడ్లు వేయాలి, డ్రైన్లు కట్టాలి, చాలా మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించాలి, కాలనీలు ఏర్పాటు చేయాలి. ఇన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రోజున మన బాసు చంద్రబాబు నాయుడు రేపు జూన్ నెలలో ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదటి అవ్వ తాతలకు ఇచ్చే కానుక 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నాడు. అందుకనే మనందరం కూడా చంద్రబాబును ఆదరించాలి, ఆయనను గౌరవించాలి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈ ప్రాంత వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, ఎన్నో పథకాలకు రూపకల్పన చేస్తున్న చంద్రబాబుని మనం ఆశీర్వదించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇక్కడ మహిళా తల్లులు ఉన్నారు. ఈ తల్లులందరూ కూడా ఆర్టీసీ బస్సు ఎక్కి ఎక్కడికి వెళ్ళినా కూతురింటికో, కోడలింటికో, తండ్రింటికో, ఆడపడుచుంటికో, అన్నింటికో, అక్కింటికో, అమ్మింటికో, పెళ్ళికో, కర్మంతరాలకో, తీర్థయాత్రలకో ఎక్కడికి పోయినా కూడా ఆర్టీసీ బస్సు ఎక్కితే ఎక్కిన కాడి నుంచి దిగేంత వరకు టికెట్ లేకుండా తీసుకుపోయేటువంటి చంద్రబాబుని దీవించండి. నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.
ఓటేస్తే మన గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాము. మళ్ళీ 19లో రెండు పార్టీలకు ఓటేశారు. ఎక్కడ దాంట్లో ఏమి ఎవరు ఘర్షణలు లేకుండా చేసుకుందామని చెప్పాం. ఈరోజు మీ అందరినీ కోరుతున్నా, తెలుగుదేశం పార్టీని మళ్ళీ ఆశీర్వదించండి. కృష్ణారెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికి ఎంపీకి ఎమ్మెల్యేగా గెలిపించండి. మనకి ఎంపీలుగా ఎవరు గెలిచినా మన గ్రామాలకు వచ్చారా? 99లో ఉక్కాల రాజేశ్వరమ్మ గారు ఎంపీ అయ్యారు. మన గ్రామాలన్నిటికీ ఏదో ఒక పని చేసింది. 2004లో, 2009లో, 2012లో మేకపాటి వాళ్ళు ఎంపీలు అయితే వచ్చారా? 2019లో మన పాత తెలుగుదేశం ఎమ్మెల్యే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడన్నా వచ్చాడు ఆయన మన ఊళ్ళకే?
నేనుంటే తీసుకొస్తున్నా, మన ఊర్లకు పని చేయిస్తున్నా. ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు మనకి అండగా ఉంటారు. మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం. మళ్ళీ చెప్తున్నా, నాది బాధ్యత, ఈ గ్రామాలకి కావాల్సిన పనులు చేసి పెట్టే బాధ్యత నాది. అందరూ మాట్లాడండి, ఒకటికి 4 సార్లు నచ్చ చెప్పండి. మనం తెలుగుదేశానికి ఓటేస్తే మన గ్రామానికి ఏం చేసుకున్నాం? 5 ఏళ్లు వైకాపా ప్రభుత్వం ఉండింది. ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, మరో ఎంపీ ఇసుకపల్లిలోనే ఉండేడు బీదా మస్తాన్ రావు గారు. ఆయన కన్నా తెలుగుదేశంలో ఉంటే ఎన్ని పనులు చేయగలిగాడు ఆయన? తెలుగుదేశంలో ఉంటే ఎన్ని పనులు చేయగలిగాడు? వైకాపా ఎంపీఏ, కానీ పార్టీని బట్టి ఉంటుంది అది. తెలుగుదేశం పార్టీ ఉంటేనే మత్స్యకారులకు అండ. మత్స్యకారులకే మనం చేయగలిగామంటే ఈరోజు హార్బర్ ఎన్ని సంవత్సరాలు? 98, 2018, 20 ఏళ్ళు, 20 సంవత్సరాలు హార్బర్ రావడానికి పట్టింది. తెలుగుదేశం అధికారంలోకి రాబట్టి ఈరోజు జువ్వలదిన్నెలో హార్బర్ ఉందంటే ఎక్కడ పోతున్నారు మన వాళ్ళు, మగవాళ్ళు ఎక్కడ పోయి పని చేస్తున్నారు? మంగళూరు, మెడ్రాసు, కాకినాడ, ఒరిస్సా, వైజాగ్, ఎక్కడెక్కడో తిరుగుతున్నాం. మనం ఇక్కడ హార్బర్ తేవాలని 99లో అడిగారు. 20 సంవత్సరాలు పోరాడి తెచ్చాం ఫిషింగ్ హార్బరు. చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చా, చెప్పలేరు చూపించాం. మన కాపులందరూ వచ్చారు. అయ్యా మాకు ఇక్కడ పెద్దది కావాలంటే దాన్ని డబల్ చేసి 300 కోట్లతో ఈరోజు హార్బర్ చేశాం. అది కూడా పూర్తి చేయలేకపోయారు. తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చిస్తే త్వరలోనే దాన్ని ఓపెన్ చేస్తాం. మన గ్రామాల్లో కరెంటు వైర్లు దెబ్బతిన్నాయంటే మొత్తం కరాకంతా కూడా వైర్లు శాంక్షన్ చేయించా. 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు 99లో వైర్లు మారిస్తే తెలుగుదేశం, 2014లో మారిస్తే తెలుగుదేశం, మళ్ళీ తెలుగుదేశం వస్తే గానీ కరెంటు వైరు కూడా మార్చే పరిస్థితి లేదు. మీరు ఒక్కటే గుర్తు చేసుకోండి, తెలుగుదేశం అధికారం ఉంటే అధికారులు మీ ఇంటికి వస్తున్నారు, మన గ్రామంలో కూర్చుంటారు. అయ్యా మీ పాళ్యాలకు ఏం కావాలని అడుగుతారు. ఈ 5 సంవత్సరాల్లో లక్షలు అయిపోయినాయి గ్రామాలకు. లక్షల లక్షలు ఖర్చు పెట్టి మీరు అధికారుల చుట్టూరు తిరగాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశానికి 2 ఓట్లేయండి. ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారిని, ఎంపీగా వేమిరెడ్డి కోటారెడ్డి గారిని, ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని గెలిపించండి అని చెప్పి కోరుకుంటూ వారిద్దరిని అఖండ మెజారిటీతో, అత్యంత మెజారిటీ.
మీ గ్రామానికి రావడం మొదటిసారైనా ఈ గ్రామాలకు వస్తుంటే మనం రేపు ఎంత అభివృద్ధి చేయాలా, ఈ గ్రామాల్ని గుర్తుపెట్టుకొని మీ అందరినీ గుర్తుపెట్టుకొని అనిపిస్తుంది చూస్తుంటే. ఇటువంటి ప్రతి ఒక్కరి మొహంలో ఆ నవ్వు, ఆ కళ చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ గెలిపిండి, గెలిచిన తర్వాత మీ గ్రామాలకే ముందు వచ్చేది అభివృద్ధి అనేది మనకి చంద్రబాబు నాయుడు వల్లే అవుద్ది. మీకు ఒక్కటే చెప్పేది, అభివృద్ధి కావాలా మనకి ఈరోజు పరిస్థితుల్లో అవసరం. మీ అందరు కలిసి మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత మన అందరిది ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలంటే మీరు కావ్య కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తుకేసి గెలిపించాలి. అంటే ఎంపీగా నన్ను సైకిల్ గుర్తుకేసి గెలిపించమని కోరుకుంటున్నా. ఈ రోజు ఎన్నికల ప్రచారానికి వచ్చిన వాళ్ళు మేము, మీరు ప్రచారానికే వచ్చామని అనుకోవద్దు. మీ కోరికలు కూడా వింటున్నాం. ఖచ్చితంగా కోరికలు కూడా తీర్చేదానికే ఈ ప్రచారం భాగంగా తీసుకోండి. మీరందరూ ఎన్నికల ప్రచారం అని అనుకోవద్దు. ఖచ్చితంగా ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేయాల్సి ఉన్నా ఇప్పుడు పక్కన ఆడ రోడ్లు అని చెప్పారు, సిమెంట్ రోడ్లు అవసరం మాకు అని. ఇటువంటి ఏది ఉన్నా కూడా ముందుకు రేపు మనం వచ్చేది తెలుగుదేశం గవర్నమెంటే. ఖచ్చితంగా మనం అభివృద్ధి అనేది ఉంటది, చేస్తాం కూడా. మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. పొద్దున్న లేచి ఏదో ఇబ్బందులు ఉంటాయి, కానీ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే అవన్నీ మర్చిపోయి మీ పాలెం గుర్తు పెట్టుకునేటట్టుగా మీ అందరు చేశారు. సో మీ అందరికి మళ్ళీ కూడా కోరుకునేది, ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపియాలా, కృష్ణారెడ్డి గారికి నాకు ఓటేసి ఖచ్చితంగా సైకిల్ గుర్తు ఓటేసి మీ అందరూ గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.